హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో కృష్ణాష్టమి రోజు రాధాకృష్ణుల్ని మాత్రమే ఎందుకు పూజిస్తాము అనే దాని గురించి పూర్తిగా వివరాలతో చెప్పుకుందామండి. విష్ణువు అతి ముఖ్యమైన అవతారాల్లో కృష్ణావతారం ఒకటి. ఎందుకంటే హిందూ ధర్మంలో అతి ముఖ్యమైన భగవద్గీతను బోధించింది కృష్ణావతారంలోనే. మహాభారతం భగవద్గీత ప్రకారం శ్రీకృష్ణునికి పదహారు వేల మంది గోపికలు, ఎనిమిది మంది భార్యలు ఉన్నారు. అయితే ప్రధానంగా ఈ ఎనిమిది మంది భార్యల్నే అష్టభార్యలని అంటారు. రుక్మిణి, సత్యభామ, జాంబవతి, నాగ్నజితి, కాళింది, మిత్రవింద, భద్రాదేవి, లక్ష్మణ అనే ఎనిమిది మంది భార్యలను మాధవుడు వివాహం చేసుకున్నాడు. పదహారు వేల మంది గోపికలు కూడా ఉన్నారు. ఆ కథేంటంటే, నరకాసురుడు అనే రాక్షసుడు తన రాజభవనంలో పదహారు వేల మంది మహిళలను బంధించాడు. శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై నరకుడిని సంహరించిన అనంతరం వారిని బందీ నుంచి విముక్తి చేశాడు. ఆ మహిళల తల్లిదండ్రులు కూడా వీరిని స్వీకరించడానికి నిరాకరించారు. ఈ కారణంగా వీరందరినీ శ్రీకృష్ణుడు వివాహం చేసుకున్నాడని ఒక కథనం ప్రకారం ఉంది. ఒకే రోజు పదహారు వేల మందిని పెళ్లి చేసుకుని వారికి ఆశ్రయం కల్పించాడు. అంతేకాకుండా వీరిని గౌరవించేందుకు గాను ఓ కోట కూడా నిర్మాణం చేయించాడు. ఎనిమిది మంది భార్యలకు ఎనభై మంది పిల్లలు కలిగి ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఈ ఎనిమిది మందికి ఎనభై మంది పిల్లలు ఉన్నారంటే విస్మయం కలిగించక మానదు. ఎనిమిది మంది భార్యల ద్వారా ఎనభై మంది పిల్లలను శ్రీకృష్ణుడు పొందాడు. ఈయన కుమారుల్లో ప్రద్యుమ్నుడు ముఖ్యుడు. వీరిలో రుక్మిణి, సత్యభామను శ్రీదేవి భూదేవి పేరిట ఆరాధిస్తాము. శ్రీకృష్ణుడి ఇతరి భార్యల్లో కాళిందిని మాత్రమే యమునా నది రూపంలో కొలుస్తాము. ఈ విధంగా కృష్ణుడు పదహారు వేల ఎనిమిది మంది భార్యలు ఉన్నారు. అయితే కృష్ణాష్టమి రోజు రాధను మాత్రమే ప్రత్యేకంగా పూజిస్తాము. గోపికలు కంటే కృష్ణుడు రాధనే ఎక్కువగా ప్రేమించాడు. మహాభారతం ప్రకారం గోకులంలో కన్నయ్య కలిసి ఆడుకున్న వారిలో రాధ కూడా ఒకరు. గోకులంలో ప్రకృతి పరంగా ఎంతో ఆహ్లాదకరంగా ఉండేది. అయితే కన్నయ్య చంపేందుకు కంసుడు ఎంతో మంది రాక్షసుల్ని పంపేవాడు. వారి నుంచి రక్షణ పొందేందుకు గాను చిన్ని కృష్ణుణ్ణి పెంపుడు తండ్రి అయిన నందుడు రేపల్లె బృందావనానికి తీసుకెళ్లాడు. ఈ విధంగా బృందావనానికి వెళ్ళడం వల్ల తన స్నేహితురాలైన రాధతో ఎక్కువ సమయాన్ని శ్రీకృష్ణుడు గడపలేదు. అంతేకాకుండా కంసుణ్ణి చంపేందుకు గాను కృష్ణుడు మధురకు వెళ్లాల్సి వచ్చింది. ఆ విధంగా రాధాకృష్ణుల ప్రేమ ముగుస్తుంది.
అనంతరం రాధకు వేరే వివాహం చేస్తారు. అయినప్పటికీ తన మనస్సులో ఎల్లప్పుడూ రాధనే తలుస్తుంటాడు శ్రీకృష్ణుడు. ఈ విధంగా రాధ జీవితాన్ని సురత్తరుడు తృణీకరించాడు. ఈ కారణంగానే ప్రాపంచిక జీవితంలో కృష్ణుడి మనస్సులో రాధనే ప్రత్యేకమైన స్థానం సంపాదించింది. మహాభారతం ప్రకారం కృష్ణుడు తన అవతారాన్ని ముగించింది నిజమైతే రాధ కూడా మధురలోని అయార్కుల గ్రామంలో మరణించి ఉండాలి. అక్కడ రాధకు ఆలయం ఉందని కూడా చెబుతారు. అయితే విష్ణు ఆరాధనలో కృష్ణుడి ఆలోచనల్లో రాధ ఎప్పుడూ జీవించే ఉందని నమ్ముతారు. ఈ విధంగా కృష్ణుడి చిన్ననాటి స్నేహితురాలు రాధను చివరి వరకు ప్రేమించాడు. ఈ ప్రేమని దృష్టిలో ఉంచుకొనే గోకులాష్టమి రోజు రాధ కృష్ణుడి ప్రతిమను పూజిస్తాము. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.